బ్రహ్మం గారు, మేము, అన్నగారి పేరు పేరు శ్రీనివాసరావు గారు అంతా కలిసి ఇక్కడ ఎద్దుల పందెం సంక్రాంతి పండగకి ఎద్దుల పందెం వెళ్తున్నాం. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. బాయ్ బంగారం.
లోపలికంటారా? వెనక వెనక చూడు, ముందు చూడు.
రామ లక్ష్మణులకు స్వాగతం, సుస్వాగతం.
ఎన్నో సినిమాలు చేస్తూ మీరు మాతో పాటు రావచ్చు.
సినీ నటులు, ఫైటర్స్.
అక్కడ ఖాళీగా ఉన్నటువంటి వారు మీరు మాతోటి రండి, మాతో సహకరించండి.
10 నిమిషములు ఉన్నది సమయం, 10 నిమిషములు ఉన్నది. కొంచెం మైక్ చిచ్చాపండి సార్. లాస్ట్ టైంలో కొంచెం చిన్నగా చెప్పండి. స్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్, కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు టౌన్, గుంటూరు జిల్లా. ఆహా! కేక హర హరే నువ్వా నేనా? ఈ జత ప్రదర్శన పూర్తిగా.
స్వాగతం, సుస్వాగతం. వారితో పాటు వారి
ఎన్ని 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 కూడా ఎన్ని దిగింది గారు నువ్వు? అటుతోటి పాటు వద్దు, పెసరప్పుడు పెరిగింది. ఎడ్లతోటి పాటు ఎడ్లు తీసుకెళ్లారా వాళ్ళు?
జత పోటీకి వస్తున్నాయి, లోనికి రానియండి. అక్కడ వస్తున్నాయి, జత వస్తున్నాయి, లోనికి రానియండి.
ఎడ్లు ఎక్కడ తీసుకెళ్లారు? బయటికి సీనా?
చిన్న 2 నిమిషాల పాటు బయటికి సీన్ పెడదాం.
వెళ్దామా? ఎలా తీసుకెళ్దామంటే తీసుకెళ్దామా?
కాలు పెట్టుకొని మీరు తీసుకెళ్ళాలి.
కాడి కట్టాలా?
ఇప్పుడు ఈ పూజా కార్యక్రమం నిర్వహించి తదుపరి ఒక జతను తోలి ఆ ఫైటర్స్ సినిమాలో ఏ విధంగా అయితే ఫైటింగ్లు చేస్తుంటారో అదే విధంగా ఇక్కడ కూడా ఎడ్లతోటి విహారం చేసి వాళ్ళందరినీ ఆనందపరుస్తారు.
అటు పట్టుకోండి, పట్టుకోండి.
వాళ్ళు కాల్ చేస్తున్నారు మీ అనుకోండి.
నీళ్ళు అటు తీసుకోండి, నీళ్లు.
లక్ష్మణులు మన గ్రామానికి రావటం మనకెంతో అదృష్టం. వారి యొక్క రాక ఈ గ్రామానికి సుభిక్షం. స్వాగతం, సుస్వాగతం రామలక్ష్మణులు. ఈ పూజా కార్యక్రమాన్ని వారు రామాంజనేయులు చింపరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రామాంజనేయులు, మనవడు, అల్లుడు అందరు కూడా వచ్చి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి దీన్ని చేపలు చేయవలసిందిగా కోరుతున్నాం. పశు పోషకుల తరపున ఇద్దరిని, సోదరులు ఇద్దరిని అభినందిస్తడానికి ఇచ్చేసి అందరినీ ఆనందపరుస్తారని వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చౌదరి గారిని ఘనంగా సినీ ఫైటర్స్ రామ లక్ష్మణులు ఘనంగా సత్కరిస్తున్న ఒక్కసారి ఘనంగా చప్పట్లు, మీ క్లాస్ గట్టిగా.
అదేవిధంగా మన ఈ గ్రామానికి ఈ పండుగ రోజు వచ్చి ఇంత కార్యక్రమాల్లో పాల్గొని శ్రీనివాసరావు గారు చెప్పండి, కర్ర శ్రీని గారు చెప్పండి, పండక్కి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని
ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు రామలక్ష్మణులకి స్వాగతం, సుస్వాగతం. వారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారిని ఘనంగా సన్మానం చేస్తున్నాం. వారిని మన పంగులూరు వాసవ్యులు, అన్నంపట్ల వారి పాలన పెరిగిన బిడ్డలు రామాంజనేయులు, వారి కుమారుడు సందీపు మరియు అప్పలనేని సుబ్బారావు, వారి బ్రదర్ వెంకట మన టీచర్స్ కూడా వచ్చినారు. వీరందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించినందుకు వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కమిటీ తరఫున.
రామ.